జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. మొట్టమొదలు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. మరి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి, అష్ట ఐశ్వర్యములతోటి, సంపూర్ణ ఆరోగ్యాలతోటి ఉండాలని దేవదేవులైనటువంటి దత్తాత్రేయ కాళీమాత పాదములను బట్టి ప్రార్థిస్తూ, గడిచినటువంటి సంవత్సరము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము బాగానే జరిగింది. మరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము అంతకంటే బాగా జరగాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసము, సోమవారము. తేదీ ఒకటవ తారీఖు ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణ పంచమి. పంచమి ఈరోజు రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రము మకా నక్షత్రము ఈరోజు ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి పుబ్బా నక్షత్రము. చంద్రరాశి సింహరాశి. వర్జం ఈరోజు ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు పిఎం నుండి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాలు పిఎం వరకు మరియు రెండు గంటల యాభై నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ముప్పై మూడు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము ఎనిమిది గంటల పది నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాలు ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఐదు గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటల నలభై మూడు నిమిషాలు ఏఎం వరకు. యోగము ప్రీతి యోగము ఈరోజు మూడు గంటల నలభై నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ఆయుష్మాన్ యోగము. కరణము కౌలవకరణం ఈరోజు ఒంటి గంట పదకొండు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి తైతులాకరణము. నక్షత్రం పాదాల వారీగా మకా నక్షత్రం మూడవ పాదం ఈ రోజు ఒంటి గంట యాభై రెండు నిమిషాలు ఏఎం వరకు, మకా నక్షత్రం నాలుగో పాదం ఈ రోజు ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలు ఏఎం వరకు, పుబ్బా నక్షత్రం ఒకటో పాదం ఈ రోజు మూడు గంటల ఇరవై మూడు నిమిషాలు పిఎం వరకు, పుబ్బా నక్ష పుబ్బా నక్షత్రం రెండవ పాదం ఈ రోజు పది గంటల తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయములు గుళిక కాలము ఒంటి గంట ముప్పై నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ఒక నిమిషం పిఎం వరకు. యమగంట కాలము పది గంటల యాభై నాలుగు నిమిషాల ఏఎం నుండి పన్నెండు గంటల పదహారు నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాలు పిఎం, చంద్రాస్తమం పది గంటల ముప్పై మూడు నిమిషాలు ఏఎం. దిన ప్రమాణము పది గంటల యాభై ఏడు నిమిషాలు మాత్రమే. అభిజిత్ సమయం పన్నెండు గంటల పదహారు నిమిషాలు పిఎం, రాత్రి ప్రమాణం పదమూడు గంటల మూడు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి పూజ, శివవాసం వృషభారుడము కోరికలు నెరవేరుట. ఈరోజు శివుని యొక్క నివాసము వృషభారుడమైంది కనుక నూతన సంవత్సరము ఆంగ్ల సంవత్సరాది కనుక అందరూ కూడా ప్రతి ఒక్కరు వీలైతే శివాలయాన్ని దర్శించుకొని, శివుని దర్శించుకొని, ఇంటిలో శివ శివుని యొక్క లింగం ఉన్నట్టయినటువంటి వారు కానీ, శ్రీచక్రం ఉన్నటువంటి వారు కానీ అమ్మవారిని ఆ యొక్క శివుని కూడా ప్రార్థించి మంచి ఫలితాలు పొందవలసింది తెలియజేస్తూ, ప్రయాణాదులకు దిశ తూర్పు దిశ, సోమవారం తూర్పు దిశలో ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అద్దంలో ముఖం చూసి లేదా పాలు తాగి ఇంటి నుంచి బయలుదేరాలి. తర్వాత తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఈరోజు మనకు ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల ఏఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం అశ్విని మకా మూల వారికి జన్మతార మంచిది కాదు. అదేవిధంగా భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమిత్ర తార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి మాత్రం నైదన తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి క్షేమతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి విపత్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార కనుక మంచిది. ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలు ఏఎం వరకు ఉన్నటువంటి తర్వాత ఉన్నటువంటి తారాబలము భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్ర పరమిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదన తార గనక మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారి ప్రత్యక్తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార మంచిది కాదు. అశ్విని మకా మూల వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలము కలిగినటువంటి రాసులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం కలిగి ఉన్నారు. మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యారాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి, మంచిది కాదు. గాతవారం ఈరోజు మిథున రాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతనంగా గృహప్రవేశం చేయుట పనికిరాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. మరియు దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వస్తే తప్పకుండా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరవలసిందిగా తెలియజేస్తున్నాము. ఇది శాస్త్రవచనము. జై గురుదత్త, జై కాళీ.